జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటి అంటే, మనకి ఆడవాళ్ళందరికీ ఇష్టమైన టాపిక్, ఆడవాళ్ళకి బాగా నచ్చే సబ్జెక్టు ఏంటంటే విషయం ఇవాళ బంగారం గురించి. మన చిన్నతనంలో ఇంత వ్యామోహాలు కానీ, బంగారాల మీద ఇంత కోరికలు కానీ లేకుండా ఎంతవరకు కావాలో అంతవరకు మన అమ్మలు, అమ్మమ్మలు, బామ్మలు అందరూ కొనుక్కుని పెట్టుకునేవాళ్ళు. పెళ్లి కూతుర్లకు పెళ్ళిళ్ళు చేసినా కూడా ఒక బాగా డబ్బున్న వాళ్ళైనా కూడా ఒక 10 సవర్లు బంగారం పెట్టేవాళ్ళు ఆడపిల్లలకి, అంతే. అంతేగాని ఇలా ప్రతి చీర మార్చినప్పుడల్లా ఒక నగ, ఆ డ్రెస్ వేసుకుంటే ఒక డైమండ్ నెక్లెస్ కానీ ఇలాంటివి ఏవి ఒక 25 ఏళ్ళు 30 ఏళ్ళ క్రితం లేవు. మహా అయితే ఒక 5 ఏళ్ళు 6 ఏళ్ళ క్రితం నుంచి వస్తున్నాయి. ఇక డబ్బున్న వాళ్ళైతే వాళ్ళు ఏదైనా పెట్టుకుంటారు కదండి. మామూలుగా మిడిల్ క్లాస్ మధ్యతరగతి వాళ్ళ గురించి మాట్లాడుకుందాం మనం. ఈ రోజుల్లో మనం బంగారం గురించి చూసుకుంటే ఇప్పుడు 76,000 ఉంది, 1,00,000 రూపాయలకి వెళ్ళిపోతుంది, అమ్మో అమ్మో అని చెప్పి ప్రతి ఇంట్లో టెన్షన్, మగవాళ్ళ దగ్గర నుంచి కూడా టెన్షన్ పడుతున్నారు. 1,00,000 రూపాయలకి వెళ్ళిపోతే మన ఆడవాళ్ళ కోరికలు మనం ఎలా తీర్చగలుగుతాం, పిల్లలకి ఎలా చేయిస్తాం, ఎలా పెళ్ళిళ్ళు చేస్తాం. ఆడపిల్లలు ఉన్న వాళ్ళకైతే ఆడపిల్లలకు కొనాలని, మగపిల్లలు ఉన్న వాళ్ళకైతే కోడళ్ళకి వచ్చినప్పుడు కట్నాలు తీసుకున్నప్పుడు లేకపోతే ఇంటికి కోడలు వస్తే మన రేంజ్కి తగ్గట్టు పెట్టాలి కదా అని మగపిల్లల తల్లిదండ్రులకు కూడా ఉంటుంది. మగపిల్లలకు కొనటానికి ఏమి ఉండకపోయినా వచ్చిన కోడళ్ళకి ఏం పెట్టాలి అనేది ఆలోచిస్తూ ఉంటాం. టాపిక్లోకి వెళ్తే, నేను మొన్న ఈ మధ్యన మలబార్ గోల్డ్కి వెళ్తే అక్కడ ఎప్పుడు మేడం రండి మేడం మీకోసం వెయిట్ చేస్తున్నాను, అవి వచ్చినాయి ఇవి వచ్చినాయి అని చూపించేవాడు, హడావుడి చేస్తాం. కనీసం ఒక 70-80 మంది మహిళలు ఒక లైన్ అంతా కూర్చున్నారు, చైర్స్ కూడా ఖాళీలు. ఏంటి అంటే, మేడం మీరు కొంచెం సేపు వెయిట్ చేస్తారా అని అడిగాడు. ఏం పర్వాలేదు, నేను ఖాళీగానే ఉంటాను, పర్వాలేదు వెయిట్ చేస్తాను, కంగారు ఏం లేదు అని చెప్పాను. అప్పుడు వాడు చెప్పాడు, మేడం ఈ డ్రింక్ కూల్ డ్రింక్ తాగండి మేడం, వాళ్ళే డ్వాక్రాలో మహిళలందరూ డబ్బులు పడ్డాయని చెప్పి ఆ డబ్బులు తీసుకుని వచ్చారు, అందుకని అందరూ తలో ఐటెం కొనుక్కుంటున్నారు మేడం, కనుక కొంచెం 10 నిమిషాలు పడుతుంది మేడం అని చెప్పి అన్నాడు. పర్వాలేదు. చూసారా, ప్రతి ఒక్కళ్ళు డ్వాక్రాలో డబ్బులు పడ్డాయని, లేకపోతే పొదుపులో డబ్బులు వచ్చినాయని, లేకపోతే వాళ్ళకి వాళ్ళ వృత్తికి సంబంధించిన డబ్బులు పడ్డాయని, లేదు అంటే ఇప్పుడు చదువులకి అమ్మ ఒడి వేసినా మనం కష్టపడి పిల్లలకి ఫీజులు కట్టుకుందాం, ఇలా వచ్చిన డబ్బులు పెట్టి పిల్లలకి ఏదైనా చేయిద్దామని చెప్పి 2 సంవత్సరాల డబ్బులు 3 సంవత్సరాల డబ్బులు ఆపి అమ్మ ఒడి పథకం కింద వచ్చిన డబ్బులు కూడా ఆడవాళ్ళు అట్టి పెట్టుకుని ఆ రోజు మొత్తం మలబార్ గోల్డ్ అంతా నిండిపోయి ఉన్నారు ఆడవాళ్ళు. అరగంట వెయిట్ చేశాను, అయినా వాళ్ళ షాపింగ్ అవ్వలేదు. చెప్పి అరే బాబు రేపు వస్తాలేరా అని చెప్పి ఇంటికి వచ్చేసాను. అంటే చిన్న వస్తువు అని పెద్ద వస్తువు అని ప్రతి ఒక్కళ్ళు బంగారం మీద శ్రద్ధ ఎక్కువ పెడుతున్నారండి. పెట్టకపోతే మరి సేవింగ్ అనేది ఉండాలి. డబ్బు ఉన్న దగ్గర నుంచి ఎవరికన్నా అప్పు ఇచ్చేస్తుంటాం, లేకపోతే మనమే ఖర్చు పెట్టేస్తుంటాం. ఇంట్లో మగవాళ్ళు పాడు చేస్తారనే వాళ్ళు కొంతమంది. డబ్బు కనపడితే ఎవ్వరూ ఒప్పుకునే పరిస్థితి లేదు.
ఇంకా టాపిక్లోకి వెళ్తే, ఆడపిల్లలు ఉన్నారంటే ఆ మేనమామ ఏం పెట్టాడమ్మా ఆ మేనకోడళ్ళకి కానీ మేనమామ ఏం తెచ్చాడమ్మా అని అడుగుతారు. మేనత్త ఉందంటే పిల్ల పుట్టింది మేనత్త ఏం పెట్టిందమ్మా మేనకోడళ్ళకని ఇటే అడుగుతారు. దయచేసి ఈ బంగారాలు పెరిగినప్పుడన్నా మేనత్త ఏం తెచ్చింది, మేనమామలు ఏం తెచ్చారని అనకుండా అందరూ అడ్జస్ట్ అయిపోతూ ఉంటే బాగుంటుందని నాకు అనిపిస్తుంది. మీకు కూడా అనిపిస్తే కామెంట్ చేయండి. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు స్కీమ్లు వచ్చినాయి, అందరు కట్టుకుంటున్నారు, చక్కగా తీసుకుంటున్నారు, మంచిగా వాడుకుంటున్నాం, అంతవరకు అయిపోతుంది. ఈ మిడిల్ క్లాస్ లైఫ్ వచ్చేసరికి పిల్లలకి ఏదో భారీ ఎత్తున మనం పెట్టేసేయాలి. ఒక అన్నప్రసన్న అంటే ఆడపిల్ల ఇంట్లో ఖర్చు, ఒక బారసాలంటే ఆడపిల్ల ఇంట్లో ఖర్చు, ఆడపిల్ల పెళ్లి చేయాలంటే ఆడపిల్ల ఇంట్లో ఖర్చు. అందుకని మగపిల్లలు ఆడపిల్లలు కూడా అడ్జస్ట్ అయిపోయి ఉన్నది ఎంతవరకు ఉందో అంతవరకు అడ్జస్ట్ అయిపోయి సర్దుకుని చేసుకుంటే మ్యారేజ్లు కూడా బాగుంటాయేమో అనిపిస్తుంది. ఇంత బంగారం పెడతామని చెప్పి పెళ్లి కొప్పుకుని ఇప్పుడు ఆగస్టు నెల వచ్చేసరికి 1,00,000 రూపాయలు అయిపోయిన తర్వాత అంత పెట్టలేక ఆ స్తోమత సరిపోక మళ్ళీ మాటలు మనస్పర్ధలు స్టార్ట్ అవుతాయి. అవునా కదా? ఇవాళ ఉన్న రేటు రేపొద్దున ఉండట్లేదు. యుద్ధాలు ఒకటి వచ్చినాయి, బంగారం తారాస్థాయికి వెళ్ళిపోతుంది, షేర్లన్నీ పడిపోయినాయి, మగవాళ్ళందరూ అప్సెట్ అవుతూ ఉంటారు. ఈ ఆడవాళ్ళు ఏమండి 1,00,000 రూపాయలకి వెళ్తుంది, కొనమన్నప్పుడు కొనలేదు, మీరు అలా చేయలేదు, మీరు ఇలా చేయలేదని ఆ మగవాళ్ళని సాధించేస్తూ ఉంటారు ఆడవాళ్ళు. కనుక ఇలాంటి టైంలోనే కొంచెం ఓపికగా ఉండి మనకి ఏ ఐటెం ఇష్టమో ఏ ఐటెం అవసరమో అంతవరకే కొనుక్కుని తక్కిందంతా కాయిన్స్ రూపంలో బిస్కెట్స్ రూపంలో పెట్టుకుంటే ఇలాంటి యుద్ధాలు వచ్చినప్పుడు, మన ఉక్రెయిన్ లాంటి యుద్ధం వస్తే ఇల్లు కూలిపోయినాయి, స్థలాలు వదిలేసి ఎవరి దారినాడు మూటాముళ్ళు సర్దుకుని వెళ్ళిపోవాల్సి వచ్చింది. అందుకే మనం కూడా ఇలాంటి బంగారాలు ఏమైనా ఉంటే శుభ్రంగా సర్దేసుకుని వెళ్ళిపోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. హారాలు, నెక్లెస్లు, వడ్డానాలు, వంకీలు ఇవన్నీ కూడా ఈ బిస్కెట్ లాంటివి ఉంటే చిన్న చిన్న పర్సుల్లో వేసుకునైనా జర్నీలకు సులువుగా ఉంటుంది. మనకు కావాల్సినప్పుడు కావాల్సిన మోడల్స్ చేయించుకోవచ్చు. అవునా కాదా? పూర్వం రోజులు వస్తాయేమో అనిపిస్తుందండి. మన తాతల తనప్పుడు ఏదైనా కొనుక్కుంటే కూరల షాపులో బంగారం కాయిన్స్, బంగారం బిస్కెట్లు లేకపోతే అలాంటివి ఇచ్చి కూరలు సరుకులు ఇంటికి సంబంధించినవి తెచ్చుకున్నారట. అలాగే యుద్ధాలు వచ్చిన తర్వాత మన దగ్గర డబ్బులు లేక, ఈ స్థలాలు లేక, పొలాలు లేక, ఇళ్ళు లేక మనం ఎక్కడెక్కడో ఉంటే ఇలాంటి బిస్కెట్లు నెక్లెస్లో ఏవో ఒకటి ఇచ్చి కూరలు సరుకులు తెచ్చుకునే పరిస్థితి వస్తుందేమో అనిపిస్తుంది ఇట్లాంటి యుద్ధాలు చూసినప్పుడు భయమేసి. కనుక ప్రతి ఒక్కళ్ళు అధైర్యపడకుండా 1,00,000 రూపాయలకి వెళ్ళిపోతుంది అని అంటున్నారు, వెళ్ళిపోతుంది ఖచ్చితంగా అని అందరూ నమ్ముతున్నాం కాబట్టి మనకి ఎంతవరకు కావాలో ఎంతవరకు ఉపయోగపడుతుందో చక్కగా సేవింగ్ చేసుకోండి, మంచిగా ఉండండి. టెన్షన్స్ పడిపోయి ఏదో మన ఆర్భాటాల కోసం పిల్లలకి పెట్టేయాలి, అత్తగారు వాళ్ళ వైపు వాళ్ళు ఊరుకోరు, లేకపోతే కోడలు మన ఇంటికి రాగానే మనం ఏదన్నా ఇంత పెట్టకపోతే బాగుండదు అనుకుని అప్పుల పాలు అవ్వకుండా కొంచెం ప్రశాంతంగా ఇరు కుటుంబాలు ఆలోచించుకుని చేసుకుంటే బాగుంటుంది.
ప్రతి ఆడపిల్ల మనవరాలు పుట్టంగానే మళ్ళీ మనవరాలు గాజులు, గొలుసు సెట్టు. మన ఇండియాలోనే హైయెస్ట్ బంగారం రేటు ఈరోజు మొట్టమొదటిసారి ఇంత హైయెస్ట్ రేటు ఉందన్నమాట. అంటే మనకి ఎంత ఇష్టం అనేది ఈరోజు బంగారం మళ్ళీ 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 ఇండియా వాళ్ళు నిరూపిస్తున్నారు. అందుకని మీరందరూ ఉంటారు జాగ్రత్తగా, మంచిగా. ఇలాంటి లక్ష రూపాయలకి వెళ్ళిపోయినా కూడా ఎక్కడా మనం నిరుత్సాహపడకుండా ఉత్సాహంగా ఉండి ఎంతవరకు కొనుక్కోవాలో అంతవరకు కొనుక్కోండి. ఓకేనా? బాయ్ అండి.